న్యాయస్థానాలు దేవాలయాలు లాంటివి, న్యాయమూర్తులు దేవతలు లాంటి వారు, దేవుళ్ళు. చట్టాన్ని పూర్తిగా అమలు చేసే బాధ్యత, రాజ్యాంగాన్ని పూర్తిగా అమలు చేసే బాధ్యత దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మీద ఉన్నది. సుప్రీంకోర్టు బాధ్యత కూడా అది. తెలుగు ప్రజలందరూ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో పదిహేడు ఏ సెక్షన్ వర్తిస్తుందా వర్తించదా, ఆ సెక్షన్ కింద అరెస్టు చేయవచ్చా చేయకూడదా అనే సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం గౌరవ జస్టిస్ శ్రీ అనిరుద్ధ్ బోస్ గారు, గౌరవ జస్టిస్ బేలా ఎం త్రివేది గారి ద్విసభ్య ధర్మాసనం ముందు ఉన్నది. సుదీర్ఘ విచారణ జరిగింది. చంద్రబాబు నాయుడు గారి తరఫున సిద్ధార్థ లూథ్రా గారు, హరీష్ సాల్వే గారు వాదించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ సిఐడి తరఫున ముకుల్ రోహత్గి గారు, రంజిత్ కుమార్ గారు, నిరంజన్ రెడ్డి గారు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు అందరూ వాదించారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఆంధ్రప్రదేశ్ సిఐడి దాఖలు చేసినటువంటి పిటిషను రిమాండ్ రిపోర్టుని ఆధారంగా చేసుకుని విజయవాడ ఏసీబీ కోర్టు జడ్జి గారు గౌరవనీయులైన హిమబిందు గారు రిమాండ్కు పంపించడం, రాజమండ్రి సెంట్రల్ జైల్లో యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారు ఉండడం అన్నీ తెలిసిందే. సుప్రీంకోర్టు తీర్పులో ఏం చెప్పింది? Vijayawada A C B court judge Shrimati Himabindu గారు రిమాండ్ విధించడం సబబే, తప్పు కాదు అని స్పష్టంగా తీర్పులో పేర్కొన్నది ద్విసభ్య ధర్మాసనం. కాన్ఫ్లిక్ట్ ఆఫ్ జడ్జిమెంట్ ఉండి ఉండొచ్చు, ఇద్దరు కొంచెం తేడాగా ఇచ్చినారు, భిన్నమైన తీర్పు కానీ పూర్తి భిన్నం కాదు ఇది. పూర్తిగా ఒకళ్ళకి ఒకళ్ళకి వ్యతిరేకమైన తీర్పు కాదు ఇది. భిన్నంలో చాలా వరకు ఏకాభిప్రాయాలు ఉన్నాయి. కానీ పచ్చ మీడియా, పచ్చ పార్టీ నాయకులు ఇంకా వక్రభాష్యాలు చెప్తున్నారు ఆ తీర్పుకు కూడా. గౌరవ జస్టిస్ విజయవాడ ఏసీబీ కోర్టు న్యాయమూర్తి హిమబిందు గారు చంద్రబాబు నాయుడు గారిని రిమాండ్కు పంపగానే, జైలుకు పంపగానే ఆవిడ మీద అసభ్యకరమైనటువంటి పదజాలంతో పోస్టింగ్లు పెట్టారు, వాట్సాపుల్లో మెసేజ్లు పెట్టారు. ఆవిడ చాలా ఆవేదన చెందింది. ఇప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ద్విసభ్య ధర్మాసనం తీర్పు ఇచ్చిన తర్వాత కూడా కొద్దిమంది మౌత్ పబ్లిసిటీ, మౌత్ పబ్లిసిటీ అంటాం కదా, అది వ్యాప్తి చేస్తున్నారు. అసలు వాళ్ళు ఎల్ఎల్బి చదివారా, ఎల్ఎల్ఎం చదివారా, వాళ్ళకి చట్టం గురించి అసలు తెలుసా, రాజ్యాంగం గురించి అసలు తెలుసా? రాజ్యాంగం తెలియకుండానే రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి హైకోర్టు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా కూడా వస్తారా? For your kind information mister పచ్చ మీడియాస్ అండ్ పచ్చ తమ్ముళ్ళు, పిచ్చి తమ్ముళ్ళు, పచ్చ పార్టీ నాయకులారా, గౌరవ జస్టిస్ బేలా ఎం త్రివేది గారు judicial magistrate, first class magistrate అంటే గ్రామ స్థాయి న్యాయస్థానం నుంచి సుప్రీంకోర్టు దాకా ఆవిడ వచ్చారు. కింది స్థాయి నుంచి సుప్రీంకోర్టు దాకా వచ్చారు ఆవిడ. ఆవిడికి ఎన్ని వేల తీర్పులు ఆవిడ ఇచ్చారో, చట్టం తెలీదు, రాజ్యాంగం తెలీదు అన్నట్లుగా ఆవిడ మీద వ్యాఖ్యానిస్తున్నారు. చాలా తప్పునైనా ఒక సెక్షన్ అనేక ప్రశ్నలు. ఏంటి మీరేసేది ఏంటి ప్రశ్నలు? ఏమనేస్తారు ప్రశ్నలు?
ఒకే కేసు, ఒకే చట్టం, ఒకే కోర్టు, ఇద్దరు న్యాయమూర్తులు, వారి ఇద్దరి అభిప్రాయాలు, తీర్పులు వేరువేరు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుకు పదిహేడు ఏ వర్తిస్తుందా లేదా అనే అంశంపై సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా త్రివేది భిన్నమైన తీర్పులు వెలువరించిన సంగతి తెలిసిందే. రెండు వేల పద్దెనిమిదిలో సవరించిన అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ పదిహేడు ఏ ప్రకారం కాంపిటెంట్ అథారిటీ నుంచి అనుమతి తీసుకోనందున చంద్రబాబుపై కేసు అక్రమమే అని జస్టిస్ బోస్ అభిప్రాయపడగా, సవరణ కంటే ముందుగానే జరిగిందంటున్న నేరానికి ఈ సెక్షన్ వర్తించదని బేలా త్రివేది జస్టిస్ బేలా త్రివేది పేర్కొన్నారు. వీరి తీర్పులు బుధవారం అందుబాటులోకి వచ్చాయి. దీనిపై న్యాయ నిపుణుల్లో జాతీయ స్థాయిలో చర్చ జరుగుతోంది. చర్చ ఏం జరగట్లా, చర్చ ఏమీ జరగడంలా. చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది, అది గ్యారంటీ. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ జైలుకి వెళ్ళేది గ్యారంటీ. సెవెంటీన్ ఏ ఆయన తీర్పుని చదవండి. జస్టిస్ అనిరుద్ధ్ బోస్ గారు ఇచ్చిన తీర్పు ఎనభై రెండు పేజీలు ఉన్నది. ఎనభై రెండు పేజీలు పూర్తిగా చదవండి. అందులో ఏమున్నది ఆ తీర్పులో? ముందు తీసు అనుమతి ముందు తీసుకోకపోయినా అరెస్టు చేసిన తర్వాత అయినా సరే అనుమతి తీసుకోవచ్చు అని కూడా ఉన్నది తీర్పులో. చదవండి. ఎనభై రెండు పేజీలు లైన్ టు లైన్ చదివి అప్పుడు వార్తలు రాయండి, వార్తలు వడ్డించండి. స్కిల్ డెవలప్మెంట్ కేసులో దర్యాప్తు ఎప్పుడు ప్రారంభమైందన్న విషయానికి జస్టిస్ అనిరుద్ధ బోస్ ప్రాధాన్యం ఇవ్వగా, జస్టిస్ బేలా త్రివేది దానికి అంత ప్రాధాన్యత ఇవ్వలేదు. రెండు వేల ఇరవై ఒకటికి ముందు స్కిల్ కేసులో అసలు దర్యాప్తు ప్రారంభం కానే కాలేదని జస్టిస్ బోసు స్పష్టం చేశారు. ఒక ఇంట్లో దొంగతనం జరుగుతుంది, రెండు వేల పదిహేనులో జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో ఆ దొంగను పట్టుకున్నారు. సార్ తొమ్మిదేళ్ల తర్వాత పట్టుకుంటారేంటి సార్, నేను దొంగతనం చేసి తొమ్మిదేళ్ళు అయిపోయింది సార్, తొమ్మిదేళ్ల తర్వాత పట్టుకుంటారేంటి సార్, పట్టుకుంటే నెల రోజుల లోపల పట్టుకోవాలి, రెండు నెలల లోపల పట్టుకోవాలి, సంవత్సరం లోపల పట్టుకోవాలి అని అడుగుతాడా దొంగ? చెప్పండి ఒకసారి, అడుగుతాడా? దొంగను ఎప్పుడైనా పట్టుకోవచ్చు కదా, అధికారం పోలీసులకు ఉంటుంది కదా. పోలీసులకు ఉంటుందా ఉండదా అధికారం? ఒకవేళ డ్రామాజీ గారి ఇంట్లోనో, వంకాయలు వెంకటకృష్ణ ఇంట్లోనో, కిరసనాయల కృష్ణ ఇంట్లోనో, ఐదు సాంబడి ఇంట్లోనో దొంగతనం జరిగింది రెండు వేల పదిహేనులో, రెండు వేల ఇరవై నాలుగులో దొంగ దొరికాడు. సార్ వాడిని ఎందుకు పట్టుకున్నారని మీరు అడుగుతారా? సార్ మంచి పని చేశారని పోలీసులను అభినందిస్తారు కదా మీరే. సార్ మా మా ఇంట్లో ఏది దొంగతనం జరిగిందో అది తీసుకొచ్చి మాకు ఇచ్చేయండి అని అడుగుతారు కదా మీరు, అడగరా? అంటే ఇదేమన్నా చంద్రబాబు రాజ్యాంగమా, లోకేష్ బాబు రాజ్యాంగమా? గౌరవ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం. దానికి చట్ట సవరణ జరిగింది పదిహేడు సెక్షన్కి రెండు వేల పద్దెనిమిదిలో. ఈ కుంభకోణం జరిగింది రెండు వేల పదిహేనులో. మధ్యలో ఒకవేళ మనమే అనుకుందాం, రెండు వేల పద్దెనిమిదిలోనే A C B start, enforcement directorate, G S T వాళ్ళు స్టార్ట్ చేశారు విచారణ. మరి చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిన రెండు వేల పద్దెనిమిది జూన్ ఐదున లేఖతో దర్యాప్తు జరిగినట్టుగా భావించలేము. రెండు వేల పద్దెనిమిది జూన్ ఐదు, రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఎండింగ్ వరకు కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు ఎందుకు దర్యాప్తు చేయలే అంటే దొంగ దొంగ దొంగతనం మీద విచారణ జరుపుకుంటాడా? జరుపుకోడు కదా. దొంగ దొంగతనం చేసేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోతాడా? సార్ నేను ఫలానా ఇంట్లో దొంగతనం చేశాను సార్, వంద గ్రాములు బంగారం తీసుకొచ్చేసాను సార్, ఇదిగోండి సార్ మనం మనం పంచుకుందాం సార్, వాళ్ళ మీద కేసు పెట్టదు సార్ అని అడుగుతాడా పోలీసుల్ని? రెండు వేల పదిహేనులో జరిగితే రెండు వేల పద్దెనిమిది వరకు నువ్వే కదా, చంద్రబాబు నాయుడే కదా ముఖ్యమంత్రిగా ఉంది, అప్పుడు ఎందుకు విచారణ జరిపించలా?
అంటే దొంగతనం చేశారు, అది లెక్క. అంతేగాని న్యాయస్థానాలు కరెక్ట్గానే తీర్పు చెప్పాయి, న్యాయస్థానాలు ఏమీ తప్పు చెప్పలేదు. న్యాయమూర్తులకి అసంబద్ధ వ్యాఖ్యలు చేస్తూ వాళ్ళకి ఉద్దేశాలు ఆపాదించకండి. వాళ్ళు చాలా చక్కగా తీర్పిచ్చారు ఇద్దరు కూడా. అనిరుద్ధ్ బోస్ గారు త్రిసభ్య ధర్మాసనానికి వెళుతుందో లేకపోతే కాన్స్టిట్యూషనల్ బెంచ్ వెళుతుందో కూడా చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ గారు నిర్ణయిస్తారు. ఆయన పెద్దలు. కాన్స్టిట్యూషనల్ బెంచ్ అయితే ఒకటి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉన్నది, కేసు విచారణలో జరుపుతున్నది ఒక బెంచ్. సో ఆలస్యం కాకపోవచ్చు ఆ బెంచ్కి గనక వేస్తే. త్రిసభ్య ధర్మాసనం గనక మళ్ళీ మొదలైతే రెండు మూడు నెలలు తీర్పు చెప్తే రెండు మూడు నెలల్లోనే తీర్పు వచ్చేస్తుంది. అయితే ఈ లోపుగా ఎన్నికలు జరిగిపోతాయి. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు నోరు అదుపులో పెట్టుకోలేదు. తండ్రి గారు జైలుకి వెళ్ళి వచ్చాడు కదా అని చెప్పి ఆ బాధ కూడా లేకుండా లోకేష్ కూడా రోజు పచ్చి అబద్ధాలు, తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి రోజుకు ఒక వేల కోట్ల వేల కొద్ది అబద్ధాలని ప్రజల మీదకు వదులుతున్నారు. వాళ్ళకు తోడు ఈ పచ్చముఠా ఒకటి, ఈ పచ్చముఠా కూడా రోజు అసంబద్ధ వార్తలు వడ్డీ వడ్డీ వారి వారుస్తున్నాయి.